Praise the lord. October మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, వ్యర్థమైన దాని కొరకు కష్టపడి జనులు క్షీణించుదురు. హబక్కూకు రాసిన గ్రంథము రెండో అధ్యాయం పదమూడవ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, గమనించినట్లయితే వ్యర్థమైనటువంటి వాటి కొరకు జనులందరూ కష్టపడి ప్రయాసపడి చివరికి క్షీణించిపోయేటువంటి వారిగా ఉన్నారు. అయితే అలాగున నువ్వు కూడా ఉన్నట్లయితే ఉదయకాల సమయంలో ఈ లోకమున ఉన్నటువంటి నీ ధనము, నీ ఆస్తి, నీ ఇల్లు, నీ కారు, నీ బంగ్లా సమస్తము వ్యర్థమై ఉన్నవి. ఏదో ఒక రోజు వాటన్నిటిని విడిచిపెట్టి క్షీణించిపోవాల్సిందే. అయితే వ్యర్థమైన దాని కొరకు కాక ఆ పరలోక రాజ్యం కొరకు నువ్వు విశ్వాసముతో, నమ్మకముతో, భయభక్తులు కలిగి నువ్వు జీవించినట్లయితే, నిన్ను క్షీణింపజేయకుండా వాటి గురించి నువ్వు కష్టపడినట్లయితే నిన్ను పరలోక రాజ్యంలో చేర్చేదిగా ఉంది గనక ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక. ఆమేన్. God bless you.